మనడా ఎంబ్రాయిడరీ యాడ్స్ లాంచ్ ఈవెంట్స్కి మీరందరూ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అవుట్డోర్ సినిమా షూటింగ్ ఉన్నందువల్ల ఈ ప్రోగ్రామ్కి అటెండ్ కాలేకపోతున్నాను. ఈ యాడ్స్ చాలా మంది కస్టమర్స్కి రీచ్ అవ్వాలని, యూనిక్ గోల్డ్ ఎంబ్రాయిడరీ మిషన్స్ బాగా సేల్స్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యాడ్స్ తీసిన డైరెక్టర్ సుధీర్ గారికి అండ్ ఎండి మనోజ్ గారికి విష్ ఆల్ the best కోరుకుంటున్నానండి and all the success. Me harmony.
Good morning friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్యామల నవరాత్రులు మూడవ రోజు. ఈరోజు అమ్మకి అలంకరణ అయితే ఏమీ చేయట్లేదు, ఊరికే పువ్వులతో అలంకరణ చేసుకుంటున్నా నేను. పువ్వులక్క మల్లెపూల మాలలు తీసుకొస్తుండే ఇంతకు ముందుకు, ఈ మధ్య అస్సలు తీసుకొని రావట్లేదు. సో అందుకని చామంతి పువ్వులు తెచ్చి పెట్టుకున్నా. బయట పువ్వులు అయితే పూసాయి. శ్రీనివాసునికి చామంతి పువ్వు ఇక్కడ కూడా పెట్టిన మాటికి కింద వేసేస్తున్నాడు చూడండి, ఇక్కడ పడేస్తాడు. సో ఇప్పుడు అందుకే మనం పెద్ద పువ్వులు తెద్దాం పదండి. పువ్వులు ఇవి మొన్న ఏం పువ్వులు అని అడిగారు, నాకు కూడా పేరు మర్చిపోయినా. ఈ పూల పేరు ఏం పువ్వులు ఎవరికైనా తెలిస్తే పెట్టండి. ఆ పువ్వులు తెంచుదాము. చెట్టు చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. ఇది చెట్టు ఎంత పెద్దగా అయిపోయిందంటే బాగా పైకి పోయింది కొమ్మలు. ఆ పువ్వులు ఆ చివర్లకు కాస్తున్నాయి. సో ఆ చివర్లకు కాయడం వల్ల కొన్ని పువ్వులు అసలు తెంచడానికి రాకుంటున్నాయి. అందుకే కొన్ని మొన్న అయితే ఇంకా పువ్వులు అసలు కట్ చేయలేదు, అలాగే ఉన్నాయి. అది చూడండి, ఆ వారకునేటివి అవి తెంచలేదన్నమాట, అందుతలేదు. ఒకవేళ వంచినామంటే కొమ్మని చినిగిపోతున్నాయి కొమ్మలు, అందుకని చెప్పేసి అట్లే పెట్టేసిన అనమాట. ఇవి ఎందుకో మరి ఆకులు ఎండిపోయినట్టుగా అనిపిస్తుంది. దీనికి ఏమన్నా తెలిస్తే చెప్పండి. పువ్వు పూసిన తర్వాత ఇలా అయిపోతున్నాయి ఆకులు ఇవి. ఇప్పుడు ఇవి కట్ చేద్దాం. సో ఇక్కడ వచ్చేసి ఆ కొమ్మలన్నీ తీసేయాలి, ఆకులు ఎండిపోయినవన్నీ. కానీ ఇప్పుడు టైం లేదు, నేను కొంచెం అర్జెంటుగా న్యూట్రిషన్ సెంటర్ కాడికి పోవాలి కాబట్టి ఫస్ట్ అయితే పూలు అయితే కట్ చేసి అమ్మకి పెడదామని చెప్పేసి పూలు కట్ చేస్తున్నా. కొన్ని పైన కాస్తాయి, అసలు అందనే అందవు అనమాట. ఎంత ట్రై చేసినా అసలు అందనే అందవు. ఇంకా అందనివి వదిలేస్తుంటాయి ఎక్కువ శాతం. ఎందుకంటే ఆ పూలు కొంచెం ఇట్లా కొమ్మ వంచి తెంచుదామని చెప్పేసి వెళ్ళానంటే కనుక కొమ్మనే విరిగిపోతున్నాయి, అంత డెలికేటెడ్గా ఉంటుంది ఇది కొమ్మ. కానీ ఈ చెట్టు మాత్రం నాకు 3 నెలల్లో పూలైతే పూస్తుంది. చాలా బాగా అనిపించింది నాకు. నేను ఎప్పుడు నాటాను, వర్షాకాలం నాటినా, నాకు నవంబర్కంతా పూలు పూసిందనమాట. అమ్మవారికి అప్పుడు కూడా పెట్టాను నేను. ఎంత పెద్ద పెద్దగా పూస్తాయి చూడండి, ఒక్క పువ్వు పెట్టినా చాలు భలే కలగా ఉంటుంది. అందుకే ఇవి నాటినా, నేను అనుకున్నట్టుగానే పూసింది. ఇంకా అలాగే మూడో నాలుగో ముల్లజాజి పువ్వులు ఉంటే అవి కూడా తీసుకొచ్చిన లక్ష్మీ అమ్మకి పెడదామని. అమ్మకి చాలా ఇష్టం అనమాట ఆ పువ్వులు. అందుకు ఆ పూలు ఎన్ని పూసినా అవి అమ్మకి, లక్ష్మీ అమ్మకే పెడతానమాట. సో ఈరోజు తలస్నానం చేసిన కదా, పొద్దున ఏకున 5కంతా పూజ అయిపోయింది. నేను 6 తర్వాతనే పూలు కోస్తా, 6 వరకు పూలు కొయ్యను, కొయ్యకూడదంట చెట్టుకు పువ్వులు, 6 తర్వాతనే కొయ్యాలంట.
ఎందుకంటే సూర్యోదయం అయిన తర్వాత కోస్తేనంట పువ్వులు ఆనందపడతాయి. అందుకని చెప్పేసి ఏకున మామూలుగా చామంతి పువ్వులతో అట్లా పూజ చేసుకున్నా. ఇంకా ఈ పువ్వులు మాత్రం తెల్లగైన తర్వాతనే కోస్తూ ఉంటా. ఇంకా తల అయితే ఆరలేదు, అందుకే మొత్తం అలాగే వదిలేసుకున్నా. ఎంట్రుకలు ఇప్పుడు పెరుగుతున్నాయి నాకు 3 ఇయర్స్ తర్వాత. నాకు ఇంకా 3 ఇయర్స్ వరకు పెరగవు గుండు కొట్టించుకున్నప్పుడు. 3 ఇయర్స్ తర్వాత బీభత్సంగా పెరుగుతాయి. ఇప్పటి నుంచి నా జడ చూడండి ఇంకెంత పెద్దగా పెరుగుతుందో. మళ్ళీ నేను దీనికి ఎక్కువగా ఏదైనా పోషణ చేస్తానా అంటే ఏం చేయను. ఎప్పుడో ఒకసారి హెన్నా అయితే పెడుతూ ఉంటాను. అంతే, అంతమించి ఎక్కువ ఏం చేయను. బట్ పెరగడం స్టార్ట్ అయిందంటే భలే పెరుగుతాయి. ఇట్లా పెరిగే టైంలో నేను హెన్నా కానీ ఎక్కువ పెట్టాను అంటే కనుక ఇంకా ఎక్కువ వస్తాయి అన్నమాట, బాగా పొడవుగా వస్తుంది. నాకు ఎక్కువగా ఎంట్రుకలు పైన బాగా ఆరుతాయి కానీ లోపల ఆరవన్నమాట, మందంగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఖచ్చితంగా కొంచెం ఆరబెట్టుకోవాలి, లేదంటే తలనొస్తుంది ఆ తడికి. ఇంకా జడైతే వేసేసుకొని ఇక్కడ లక్ష్మి షాప్ దగ్గరికి వెళ్ళింది, కెమెరాలు ఆన్ చేసుకున్నా. ఇంటి దగ్గరనే చూసుకుంటా నేను జడేసుకునే లోపు తను క్లీన్ అయితే చేసి వచ్చేసింది. సో ఫైనల్గా రెడీ అయితే అయ్యాను. ఈ డ్రెస్ ఒకప్పుడు పట్టేది కాదు నేను లావుగా ఉన్నప్పుడు. నాకు ఈ డ్రెస్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఈ చున్నీ చాలా బాగుంటుంది. ఈ చున్నీ కోసం నాకు ఈ డ్రెస్ ఇష్టం అనమాట. అలాంటిది నేను ఈ డ్రెస్ వేసుకోకుండా పక్కకు పెట్టేశాను అనమాట. ఇప్పుడు వేసుకుంటుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అంటే, ఇప్పుడు బాగా సన్నగా అయిపోయాను కదా, బాగా పడుతున్నాయి డ్రెస్సులన్నీ. డ్రెస్సులన్నీ వేసుకుంటుంటే ఎంత ఆనందంగా అనిపిస్తుందో, కంఫర్ట్ కూడా ఉంటుందండి బయటికి వెళ్ళినప్పుడు. చీర అయితే కనుక మనం అడ్జస్ట్ చేసుకోవాలి, అటు సర్దుకోవాలి ఇటు సర్దుకోవాలి. అదే డ్రెస్ అనుకోండి హ్యాపీగా ఉంటుంది. అంటే మనం బయటకు పోయినా కూడా ఏం సర్దుకోవాల్సిన అవసరం ఉండదు. సో మోస్ట్లీ వర్కింగ్ చేసే ఉమెన్స్కి అయితే మాత్రం డ్రెస్సే కంఫర్ట్గా ఉంటుంది శారీ కన్నా కూడా. బట్ ఏంటంటే మనం లావుగా ఉన్నప్పుడు డ్రెస్ వేసుకుంటే అంత అందంగా కనిపించదు, మనకు కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. బట్ మనం కొంచెం సన్నగా అయ్యేసరికి ఎంత బాగుంటుందంటే అది వేసుకుంటేనే హ్యాపీగా అనిపిస్తుంది.
మనం ఇప్పుడు బాడీకి కావాల్సిన పోషకాలు ఇవ్వడం వల్ల మనకు బాడీ సపోర్ట్ చేస్తుంది. మీరంతా గమనించింటారో లేదో, మీరు ఇంతకుముందు కంటే ఇప్పుడు చాలా ఎనర్జీగా ఉండింటారు. ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, త్వరగా.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అమ్మ కొంచెం ఆ డోర్ కొంచెం ప్రెస్ చేయవా, సౌండ్ ఎక్కువ వస్తుంది బయటది, జస్ట్ ఇట్లా ప్రెస్ చేయి. సో ఎలా ఉన్నారు అందరూ? నేనైతే పొద్దు పొద్దున్నే పూజ అయితే చేసుకొని వర్కౌట్స్ చేసుకున్నానా. వర్కౌట్స్ హెవీగా చేశానో ఏమో తెలియదు కానీ బీభత్సంగా పెయిన్స్ వచ్చేసినాయి. అసలు కాళ్ళు కూర్చొని ఇస్తలేవు, లేస్తున్నా కూర్చుంటున్నా చుక్కలు కనిపిస్తున్నాయి. సో మనకి ఫ్యాట్ బర్న్ అయ్యేటప్పుడు హెవీ వర్కౌట్స్ చేసామంటే పెయిన్ వస్తుంది. సో ఎప్పుడైతే మనకి పెయిన్ స్టార్ట్ అవుతుందో మనకి అప్పుడు వెయిట్ అది ఏమంటారు ఫ్యాట్ బర్న్ అవుతుందని అర్థం అనమాట. సో కాబట్టి ఈరోజు నాకు బాగా నొప్పులు ఉన్నాయి, నడవలేకపోతున్నా.
న్యూట్రిషన్ సెంటర్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత షాప్కి అయితే వస్తా. ఫస్ట్ షాప్లో కొంచెం ఏదైనా పని ఉంటే చూసుకొని ఆ తర్వాత ఇంటికి వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేసుకుంటా. అందరూ ఫుడ్ ప్లేట్ పెట్టండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఫుడ్ ప్లేట్ అన్నది ఇప్పుడే పెట్టాను, ఇంకా కొంత టైం పడుతుంది. ఎందుకంటే నేను ఇప్పుడు ఫుడ్ ప్లేట్ పెట్టాను అనుకోండి, సో చూసిన వాళ్ళు ఓకే ఇది తింటే మనం వెయిట్ లాస్ అవుతాము అని చెప్పేసి మళ్ళీ అందరూ అదే స్టార్ట్ చేయొచ్చు మేబీ. సో అలా స్టార్ట్ చేసేదానికి ఉండదు అనమాట. అంటే ఒకరొకరి బాడీ తత్వం ఒక్కొక్కలాగా ఉంటుంది. సో ఒకరికి ప్రోటీన్ ఎక్కువ అవసరం ఉంటుంది, ఇంకొకరికి ఫైబర్ అవసరం ఉంటుంది, ఇలా రకరకాలుగా ఉంటుంది కదా. సో కాబట్టి వాళ్ళు ఒకసారి చెక్ చేయించుకొని వాళ్ళ మెటబాలిజం ఎలా ఉంది, సో వాళ్ళ బాడీకి ప్రోటీన్ అవసరమా, ఫైబర్ అవసరమా, లేకుంటే వాటర్ అవసరమా, ఇలా వాళ్ళ చెక్ చేసుకున్న తర్వాత బాడీని బట్టి మనకి గైడెన్స్ అన్నది ఇస్తారు. సో మనకు ఒక కోచ్ అనే వాళ్ళు ఉంటారనమాట. సో వాళ్ళు ఇస్తారు, దాని ప్రకారం మనం ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకునేది ఉంటుంది. సో కాబట్టి నేను అది కొంచెం టైం పడుతుంది. సో ఫుడ్ ప్లేట్ అన్నది మోస్ట్లీ పెట్టను ఇప్పుడే, కొద్దిగా వెయిట్ చేయండి, ఓకేనా? నేను అవి డీటెయిల్స్ తెలుసుకున్నాక మీకు పెడితే బెటర్ కదా. ఒకవేళ నేను పెట్టానని చెప్పేసి మీరు అలాగే తిన్నారనుకోండి, రేపు మళ్ళీ మీకు ఏదైనా తక్కువైతే కష్టం అవుతుంది. సో అందుకోసం అని చెప్పేసి పెట్టట్లేదు. లైఫ్ స్టైల్ డే ఉంటుంది. సో లైఫ్ స్టైల్ డే అంటే పండగలాగా అనమాట. న్యూట్రిషన్ తీసుకునే వాళ్ళకి లైఫ్ స్టైల్ డే అనేది ఒక పెద్ద ఈవెంట్, నెలకు ఒకసారి ఉంటుంది. ఈ ఈవెంట్లో చాలామంది హెల్త్ తీసుకున్న వాళ్ళు వస్తారు, అలాగే అందరూ కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు. అండ్ ఇక్కడికి గెస్ట్ స్పీకర్ వస్తారనమాట. సో వాళ్ళు ఎలా హెల్త్ తీసుకున్నారు అని చెప్పేసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేయడానికి గెస్ట్ స్పీకర్ ఉంటారు. సో వాళ్ళది మనం తెలుసుకున్నట్లయితే మనం ఎలా హెల్త్ తీసుకోవాలన్నది మనకు తెలుస్తుంది. కాబట్టి లైఫ్ స్టైల్ డే అన్నది ఇక్కడ ఈ కమ్యూనిటీలో ఉండే వాళ్ళకి ఒక మంచి ప్రోగ్రామ్ అనమాట. సో రేపు లైఫ్ స్టైల్ డేకి వెళ్ళేది ఉంటుంది. వెళ్తే కనుక నేను అది కూడా మీకు షూట్ చేసి అయితే పెడతాను. అలాగే మళ్ళీ నేను ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ విజయవాడకి వెళ్ళే ప్రోగ్రామ్ ఉంది. 6th విజయవాడలో ఉంటాము. 6th పెద్ద ప్రోగ్రామ్ జరగబోతుంది విజయవాడలో. సో దానికి కనుక మనము క్వాలిఫై అయ్యాము అంటే కనుక చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే మనకు వస్తుంది. సో కాబట్టి అక్కడికైతే వెళ్తాను. ఇంకా రాబోయే వీడియోస్లో అన్నింటిలో కూడా నేను మీకు న్యూట్రిషన్ గురించి చెప్తాను. సో స్టార్టింగ్ మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్నా, లేదు అంటే కనుక వెయిట్ ఎక్కువ ఉన్నాం మేము, సో వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాము అనుకునే వాళ్ళకి న్యూట్రిషన్ అన్నది 100% వర్క్ అవుతుందండి. సో మీరు న్యూట్రిషన్ తీసుకోవాలి, మేము కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాము, మా వెయిట్ మాకు చాలా ఇబ్బంది పెడుతుంది, కొంచెం దూరం నడిచేసరికి మాకు ఆయాసం వస్తుంది, కొద్దిగా దూరం కూడా మేము నడవలేకపోతున్నాము, సో పడుకుంటే ఇలా తిరగలేకపోతున్నాము. ఎందుకంటే నేను బిఫోర్ అలాగే ఇబ్బంది పడ్డాను అనమాట. సో వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల పడుకుంటే నేను ఇలా తిరగలేకపోయేదాన్ని, అలాగే కొంచెం దూరం నడిచేసరికి నాకు ఆయాసం వచ్చేది. అండ్ లాస్ట్ టైం తెలుసు కదా మీ అందరికీ, నేను శ్రీశైలం నడుచుకుంటూ వెళ్ళినప్పుడు మధ్యలోనే నేను ఆటోకి వెళ్ళాల్సి వచ్చింది పెచ్చెరు వరకు వెళ్ళి. ఎందుకంటే నేను ఎక్కువ వెయిట్ ఉండటం వల్ల నా వెయిట్ అంతా బోన్స్ మీద పడి నా బోన్స్ అన్నవి పెయిన్ స్టార్ట్ అయిపోయి నేను నడవలేకపోయాను. సో కాబట్టి వెయిట్ ఎక్కువ ఉంటే మనం నడవలేము. సో అలా ఇబ్బంది పడే వాళ్ళకి ఎవరికైనా సరే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను. మీరు ఎక్కడున్నా సరే హ్యాపీగా మీ ఇంట్లో ఉండి మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు మేము ఇచ్చే గైడెన్సీతో. సో మేము మీకు గైడెన్స్ ఇస్తూ మిమ్మల్ని ఫాలో చేస్తూ మీ ఇంట్లో ఉంటూనే మిమ్మల్ని వెయిట్ లాస్ అన్నది చేయడానికి మేము 100% ప్రయత్నిస్తాము, మీరు మాకు సహకరించినట్లయితే కనుక. సో నాకు ఇందులో నచ్చింది ఏంటి అంటే ఈ కమ్యూనిటీలో మనం హెల్త్ తీసుకున్న తర్వాత మన నోటి మాట ఎదుటి వాళ్ళకి ఆయుష్ అవ్వాలి. సో నేను ఎలాగో బాగున్నాను, నాలాగా సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకి నేను హెల్ప్ చేయాలి అంటే, సో నేను ఒకరికి హెల్ప్ చేయాలంటే మనకి ఇందులో కోచ్ ఆప్షన్ అని ఉంటుంది. సో ఆ ఆప్షన్ తీసుకుంటేనే మనం హెల్ప్ చేయడానికి ఉంటుంది అనమాట. కోచ్ ఆప్షన్ తీసుకోలేదంటే హెల్ప్ చేసేదానికి అవకాశం ఉండదు. సో నాకు అది బాగా నచ్చింది. నాకు ఫస్ట్ నుంచి కూడా హెల్పింగ్ చేసేది ఎక్కువ ఇష్టం అనమాట. ఎవరైనా బాధపడుతున్నా చూడలేను నేను, ఎవరికైనా ఏదైనా చేయాలంటే ఇష్టం, సహాయం చేసే గుణం నాకు చిన్నప్పటి నుంచి ఉంది అది. సో అది నాకు బాగా నచ్చి నేను కోచ్ ఆప్షన్ అన్నది తీసుకున్నాను. సో మనకి కోచ్ ఆప్షన్ తీసుకున్నాక కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయన్నమాట. సో వాటి ప్రకారమే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే మనము ఒకరికి గైడెన్స్ ఇచ్చేటప్పుడు పూర్తిగా మనం దాని గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది ఫస్ట్. సో అది తెలుసుకుంటేనే మనము గైడెన్స్ ఇవ్వటానికి మనకు అర్హత ఉంటుంది, లేదంటే అర్హత ఉండదు. ఊరికే ఏదో హెల్ప్ చేశామంటే చేశామని కాదు, వాళ్ళ కేరింగ్ అంతా మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి ఆ క్రమంలో నేను గైడెన్స్ తీసుకుంటున్నందువల్లే మీకు వీడియోస్ అన్నవి ఇన్ని రోజులు రాలేదు. ఎందుకంటే నేను వాటిపైన ఎక్కువ ఫోకస్ చేశాను అనమాట. నేను ఒకరికి హెల్ప్ చేశాను అంటే వాళ్ళ గురించి నేను వాళ్ళ బాడీ తత్వం గురించి అంతా తెలుసుకుంటేనే కదా నేను వాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళకి 100% నేను రిజల్ట్ ఇవ్వగలను. ఊరికే ఏదో చెప్పాను, తీసుకెళ్ళాను, న్యూట్రిషన్ ఇప్పించాను అంటే హెల్త్ రాదు. సో మన లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నవి చాలా ఇంపార్టెంట్. మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటే తప్ప మనకి రిజల్ట్ అన్నది ఉండదు. సో 80% న్యూట్రిషన్ అయితే 20% మనకి ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్ ఉంటుంది. అలాగే మన లైఫ్ స్టైల్ చేంజెస్ అయితే ఉంటాయి. సో అవి చేంజ్ చేసుకుంటేనే మనము 100% రిజల్ట్ అయితే తీసుకోగలము. సో మీకు దీని గురించి ఇంకా చాలా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇది చాలా పెద్ద ప్రపంచం అన్నమాట. సో ఇందులో మనం ఒక్కసారికి వీడియోలో చెప్పేదానికైతే కాదు. సో కాబట్టి ఎవరైనా హెల్త్ తీసుకోవాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నంబర్కి ఒకసారి కాల్ చేయండి, మీకు పూర్తి వివరాలు చెప్తాము. అప్పుడు మీకు ఓకే అనుకుంటే మళ్ళీ మీకు ఇంటి దగ్గర మీరు ఎలా ఫుడ్ తీసుకోవాలి, ఏంటి తినాలి, ఎలా మీరు వెయిట్ లాస్ అవ్వాలన్నది మేము మీకు గైడెన్స్ అన్నది ఇవ్వటం జరుగుతుంది. ఓకేనా? సో ఇప్పుడే షాప్కి అయితే వచ్చాను. ఇంకా షాప్లో కంప్యూటర్ మిషన్స్ ఏవి ఆన్ చేయలేదు. చెప్పాను కదా పెయిన్స్ ఉన్నాయని, ఆ పెయిన్స్ వల్ల కూర్చుండిపోయాను. ఏదైనా వర్క్ స్టార్ట్ చేసుకోవాలి, చూద్దాం ఏం పని చేస్తామన్నది. సో వీడియోని అయితే ఫాలో అవ్వండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
సో, ఈరోజైతే సమ్రీను ఇప్పుడు ఫోన్ చేసిందనమాట. ఈరోజు రానక్క, కొంచెం ఆరోగ్యం బాలేదని. ఈ బ్లౌజ్‌కి కుందన్స్ పెట్టిచ్చేదుంది. ఇంక సరే తను ఎలాగో రాలేదు గదా! నేను పెడదామని కూర్చునేలోపు ఒక వర్కర్ అయితే కొత్తగా వచ్చారనమాట ఈరోజే. నేను వర్క్ చేస్తానక్క ఇక్కడ, నాకు వర్క్ ఉంటే ఇవ్వండి అని చెప్పేసంటే వచ్చింది. తనకైతే ఈరోజు రమ్మని చెప్పాను 1వ తారీఖు. సో, తనకు చూపిస్తున్నాననమాట ఇక్కడ కుందన్స్ ఎట్లా పెట్టాలి, కంప్యూటర్ వర్క్ ఏసిన వాటికి థ్రెడ్ కటింగ్ ఎలా చేయాలి అన్నది తనకు చూపిస్తున్నా. కొత్త కదా! తెలీదు కాబట్టి చూపిస్తూ ఉన్నాను. ఒకసారి మనం కట్ చేసి చూపించామంటే తనకు గూడా ఒక ఐడియా వస్తది. ఇంకా నెక్స్ట్ ఏవైనా ఉన్నా గూడా తను పెట్టడానికి ప్రయత్నం చేస్తదనమాట. సో, ఇదొచ్చేసి సింపుల్ వర్కే. జస్ట్ నెక్‌కు వస్తుంది. అలాగే హ్యాండ్స్‌కి బార్డర్ అయితే వస్తుంది. ఈ కుందన్స్ పెట్టడం వల్ల మనకి శారీ అన్నది బాగా హైలైట్ అయిపోతది. శారీ మీద బ్లౌజ్ అన్నది. సో, కంప్యూటర్ వర్క్ దానిలోకి మోస్ట్‌లీ వర్క్ చేసినాక కుందన్ పెడితేనే అందంగా కనిపిస్తది. అది వేయలేదంటే ఏదో బోటిగా బోసిపోయినట్టుగా కనిపిస్తది. అది మీ అందరికీ తెలుసు కదా! ఇంక ఇవి పెట్టేసి తనకు చెప్పేసి నేను కొంచెం బయట వర్క్ ఉంటే ఆ వర్క్ చూసేసుకొని కొంచెం ఈరోజు కూరగాయలు తీసేసుకొచ్చుకొని వచ్చి ఇంటి దగ్గర భోజనం అయితే చేసేసాను మధ్యాహ్నము. అండ్ ఇదొచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ క్లైమేట్ ఎందుకో చాలా బాగా అనిపించింది. అందుకే వీడియో షూట్ చేశాను. అంటే కిందంతా మోడంగా అనిపిస్తుంది. పైనంతా ఎండగా అనిపిస్తూ ఉంది. అందుకని చెప్పేసి వీడియో తీశాను. సో, ఇదండి ఈరోజుటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.